Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో గురుకులాలకు సంబంధించి TGRJC సెట్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. తెలంగాణ గురుకుల రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో ప్రవేశాల కోసం నోటిఫికేషన్ వచ్చింది. 21/3/2025 తారీఖు రోజు ఇచ్చారు. తెలంగాణ గురుకుల జూనియర్ కాలేజీల్లో 2025-26 విద్యా సంవత్సరానికి గాను ఇంటర్ మొదటి సంవత్సరం ఇంగ్లీష్ మీడియంలో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ ఈ మూడు గ్రూపులలో 35 తెలంగాణ గురుకుల జూనియర్ కాలేజీల్లో ప్రవేశాల కోసం 10/5/2025 నాడు జరుగు TGRJC CET 2025 ప్రవేశ పరీక్షకు మార్చి 2025లో 10వ తరగతి పరీక్షకు హాజరవుతున్న విద్యార్థుల నుంచి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులను స్వీకరిస్తుంది. అవి 24/3/2025 నుంచి 23/4/2025 వరకు కోరబడుతున్నాయి. అంటే ఈ డేట్లలో మీరు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి ఫీజు వచ్చేసి 200 రూపాయలు. ప్రవేశ పరీక్షల్లో ప్రతిభ మరియు రిజర్వేషన్ ద్వారా విద్యార్థులను ఎంపిక చేయడం జరుగుతుంది. ఇతర వివరాలకు సంబంధించి tgrjc.cgg.gov.in అనే వెబ్సైట్లో పొందుపరిచిన ఇన్ఫర్మేషన్ బులెటిన్ చూడొచ్చు. వివరాలకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 04024734899. దీనికి సంబంధించి ఎవరైనా అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.